ఈ బండి గురించి అయితే ఎప్పుడు అవసరం లేదు సార్, దీన్ని సపరేట్ వీడియో కూడా ఉంది. ఇది నరసరావుపేట నుంచి ఒకసారి మనకు డబ్బులు ఇచ్చిండు అడ్వాన్సు, అద్దనుకున్నాడు. ఇక ఎవరు కొంటలేరని నేనే పట్టుకొస్తున్నా. ఇంకొక లక్ష రూపాయలు అమ్మిన ఎవరి దగ్గర అయితే మనం బండి కొన్నామో వాళ్ళకి ఇంకా మనం ఇవ్వాలి. సిల్ టైర్లు ఉన్నాయి, లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. Toyota Etios G D two thousand seventeen September manufacturing, October registration. ఏడు వందల యాభై కిలోమీటర్లు వచ్చి వీడియో చేస్తున్నా సార్ నాన్ స్టాప్. రాత్రులు బండి ఆరు వందల కిలోమీటర్ దాకా నాన్ స్టాప్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఆగి వీడియో చేస్తున్నా. బండికి చూసుకోరు, ఎక్కడ ఇంజిన్ ఆయిల్ పదన లేదు, నాన్ స్టాప్ వచ్చిన. అంటే మీరు చాలామంది అక్కడ మంచిగా నీట్గా కడిగి పెట్టిన తర్వాత మనకు ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ కూలెంట్ లీకేజ్ కానీ ఏం కనబడదు కదా. ఇప్పుడు మేము సెవెన్ హండ్రెడ్ వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నాం, మీకు ఎక్కడన్నా ఆయిల్ పదన కనబడితే అడుగుర్రి. ప్రతి బండిది ఈ మొత్తం నాలుగు బండ్లలో వేసి బానట్ వేసి బానట్ దాల్దే. ఈ బండిది ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. శివాయి సార్ వాళ్ళ ఎవరు? విజయవాడ కదా, పులివెందుల. పులివెందుల నాట సార్ది. ఇక స్టెప్ని సిల్ ఇప్పటివరకు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది, దాని మీద లైనింగ్స్ కూడా పోలేవు. వీల్ పానా జాకరాడ్ వాడలే. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతి విటారా బ్రెజా జెడ్ఏ ప్లస్, ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, ఎక్కడ బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, బంపర్ లిడ్స్ పెట్టి. నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control A C, showroom నుంచి వచ్చిన ఇన్లు ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఆండ్రాయిడ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులో, తీయలే, కస్టమరు మనకి ఇచ్చేసిండు. చాలామంది ఇది తీసుకుంటారు, ఇది పెద్ద లక్షల రేట్లు ఉన్నట్టు. Auto climate control A C, auto gear బండి ఇది. బండికి four power windows, power steering, push button start. కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ప్రకాష్ బానెట్లో పట్టు.
ముంగటి బంపర్ కూడా ఒరిజినల్ దీనిది. దీనిది కూడా సపరేట్ వీడియో ఉంటుంది యూట్యూబ్లో. ఈ వీడియో చూసే సార్ మనకు అమౌంట్ అడ్వాన్స్ మొత్తం పంపించిండు. ఇంజన్ చూసుకోవాలి. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి చిన్న ఆయిల్ పదన కూడా లేదు.
బ్లూటూత్ కనెక్ట్ ఉంది.
బంద్ చేయాలి. ఆ డిస్ప్లే ఒత్తి పెట్టు, ఒత్తి మీద. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చింది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఈ యొక్క హెడ్ లైట్ ఒకటి క్లిప్ ఇరిగిపోతే వీళ్ళు దీన్ని ఒకటి అతుకు పెట్టిరు అంతే. అంతకు మించి బండికి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. బానటేసి. ఇది హోండా మొబిలియో. ఇది హర్యానా గుర్గాం నెంబర్. ఇది ఇన్వాయిస్ అవసరం లేదు, ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. ఒకవేళ కాకపోతే మేమే వేసిస్తామని కస్టమర్కి మాట ఇచ్చినాం. ఈ వాటర్ బాటిల్ ఇసే. సెవెన్ సీటర్ డీజిల్ బండి. బండికి సిల్ టైర్లు ఉన్నాయి మూడు. Top end model R S variant, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. షోరూమ్కు మాత్రం ఎప్పుడు పోయింది షోరూమ్కు? శివనాడు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించు. షోరూమ్ ట్రాక్ ఉంది కదా? ఓకే. హోండా మొబిలియో ఆర్ఎస్. ఈ సారు మేము ఢిల్లీ వస్తున్నామని వీడియో చూసి ట్వంటీ థౌజండ్ రూపీస్ మాకు ఫస్ట్ బండ్లు వెతుకుమని పంపించిండు. మేము బండ్లు వెతికినాం. ఒకటి పద్నాలుగు మోడల్ ఉండే మూడు లక్షల డెబ్బై ఐదు వేలకు వస్తుండే, కానీ బండి ఏం బాగాలేదు, అందుకోసమే అది తీసుకోలే. తర్వాత ఈ బండి తీసుకున్నాం. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, చాబీ స్టార్ట్ ఉంది. అరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు కిలోమీటర్, డెబ్బై వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, Android music system ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. Four power power windows, power steering. Service track ఎప్పుడు పోయింది?
పదిహేను వేల వరకు వేయించారు. ఇక తర్వాత మళ్ళీ వేయించలేరు.
Okay right. So
పద్నాలుగు ఎండింగ్, పదిహేను రిజిస్ట్రేషన్. మా ఓనర్ కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకున్నారు.
టైర్లు చూసుకోర్రి బండికి. సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ బానట్ ఒరిజినల్, బానట్కి ఎక్కడ పాన పెట్టలే, బండి ఎక్కడ రస్టింగ్ లేదు. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఇగో ఇంజన్ చూడరు, ఎక్కడ ఆయిల్ పదన లేదు, ఇంజన్ ఓపెన్ కాలే. మేము ఇప్పుడు ఏడు వందల యాభై కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నాం. ఏబిఎస్ బ్రేక్ వేసే.
ఇది మిర్యాలగూడ కదా?
మిర్యాలగూడ, నల్గొండ.
నల్గొండనో మిర్యాలగూడనో. ఇది ఎన్ఓసి కూడా ఇష్యూ అయిపోయింది. ఇది రెండు వేల పదిహేడు Z A plus, seventeen March manufacturing, June registration, April registration, original బండి. ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. Maruti Vitara Z A plus, Brezza Z A plus, manual transmission ఇది. ఇది మిర్యాలగూడ నుంచి ఒకసారి డబ్బులు ఇస్తే తీసుకొస్తున్నాం మేము. నిన్న ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు వర్షం పడ్డది, అందుకే దీన్ని కూడా స్టెప్ని సిల్ టైర్ ఉంది, చూసుకోరి. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. Push button start. యాభై ఏడు వేల ఐదు వందల నలభై యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. Auto climate control A C, inbuilt Android music system, navigation chip కూడా ఉంది ఇందులో. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, auto climate control A C, steering controllers, voice commanding. మాన్యువల్కి ఏమో క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆటోమేటిక్ క్రూజ్ కంట్రోల్ రాదు. బండి ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానట్, ఇగో పాన పెట్టలే bonnet. Right side apron okay, A B S brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, చూసుకోరు. ఇక శివ దా ఇక్కడ నుంచి వచ్చాలి. ఆరు యాభైకి ఇచ్చినాం కదా మనం బండి, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ముందుగా నా సబ్స్క్రైబర్స్, హిందూ బంధువులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. హోలీ పండుగ సెలబ్రేషన్ చాలా జాగ్రత్తగా చేసుకోర్రి, ఎందుకంటే నిన్న సండే వచ్చింది, ఈరోజు మండే వచ్చింది. చాలామంది తాగి హోలీ సెలబ్రేషన్ చేసుకొని ప్రవహించే నీళ్ళల్లా దుంకుతూ ఉంటారు. ప్రవహించే నీళ్ళల్లో మన బలం పనిచేయదు, ప్ర వాటర్కు బలం ఎక్కువ ఉంటుంది. తాగినప్పుడు మన మైండ్ ఆబ్సెంట్ ఉంటుంది కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. దయచేసి తాగితే మాత్రం ప్రకృతితోటి ఎలాంటి ప్రయోగాలు చేయకుండా కుటుంబ సభ్యులతోటి, ఫ్రెండ్స్ తోటి హోలీ సెలబ్రేషన్ చేసుకొని క్షేమంగా ఇంటికోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బండిల విషయానికి వస్తే, ఇది మిర్యాలగూడ నుంచి ఒకసారి యూట్యూబ్లో నేను వీడియో అప్లోడ్ చేసిన. నేను అప్లోడ్ చేసిందేమో two thousand sixteen Maruti Vitara Brezza Z A plus, హర్యానా నెంబర్ది సెకండ్ డోర్ రైట్ సైడ్ది సెకండ్ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్కు అక్కడ ఢిల్లీ ప్రైస్ అది ఆరు లక్షల ముప్పై వేలు ఆరు లక్షల నలభై వేలు పెట్టి ఆ వీడియోలో ఈ బండి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. దీన్ని ఓన్లీ నేను షార్ట్ పెట్టింటి వన్ మినిట్ వీడియో. అయితే ఈ బండి వీడియో చేయకున్న కస్టమర్ ఈ బండి గురించి ఆ వీడియోలో చెప్తే చూసి నాకు ఫొటోస్ పంపు అంటే దీని ఫొటోస్ పెట్టిన బండి చూసుకున్నాడు, అతనికి నచ్చింది. ఆరు లక్షల యాభై వేలకు జగిత్యాల వరకు బండి తీసుకుపోయి అప్పచెప్పాలి. ఎన్ఓసి, ఇన్వాయిసు, డీజిల్, టోల్ గేట్లు, నాకు ఇచ్చే కమిషన్ అన్ని అందులోనే, మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అయ్యా అని చెప్పిండు. మేము మాట్లాడుకున్నాం. ఆయన మొత్తం అమౌంట్ ఎవరికైతే మేము బండి డీలర్ మాట్లాడుకున్నాం అతనికే ట్రాన్స్ఫర్ చేయించిన. అతని దగ్గరికి వెళ్ళి నాకు రావాల్సిన అమౌంట్ బ్యాలెన్స్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు నా కమిషన్ నేను తీసుకొని బై రోడ్ బండి తీసుకొని వస్తున్నా. ఇప్పుడు ఏడు వందల యాభై కిలోమీటర్ వచ్చి మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో వీడియో చేస్తున్నా. నేను రెగ్యులర్గా ఈ రూట్లో వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడ వీడియోలు చేస్తూ ఉంటా ఈ గుట్టలల్లా. ఈ బండి మిర్యాలగూడ నుంచి ఒకసారి నన్ను నమ్మి రెండు వేల పదిహేడు model Maruti Vitara Brezza Z A plus two thousand seventeen March manufacturing two thousand seventeen April registration, కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, నావిగేషన్ చిప్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంటుంది, reverse camera, alloy wheels, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఈ బండి కస్టమర్కు మనం డెలివరీ ఆరు లక్షల యాభై వేలకు తీసుకుపోయి ఇస్తున్నాం. అతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, మనకు దానికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం బండి తీసుకొచ్చి అతనికి అప్పచెప్పే వరకు బండి రేటుతో సహా మొత్తం ఆరు లక్షల యాభై వేలకు ఢిల్లీలో నేను మాట్లాడుకొని బండి తీసుకొని వస్తున్నా. ఇప్పుడు ఏడు వందల యాభై కిలోమీటర్ వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. ఇంకా ఏడు వందల కిలోమీటర్ జగిత్యాల ఇక్కడికి వెళ్ళుంది. ఈ రోజు నైట్ జగిత్యాలలో ఉంటా, మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ పోతా. ఎవరన్నా ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే గిట్ట కాల్ చేయరి, బండి అమ్మేది కాదు సార్. ఇట్లాంటి బండ్లు ఇంకా రెండు జెడ్డీఐలు ఉన్నాయి, ఢిల్లీ నెంబర్లు రెండు ఉన్నాయి, Haryana number Z A plus two thousand sixteen model ఉంది. రెండు వేల పద్దెనిమిది వైట్ కలర్ వీడిఐ అరవై వేలు డెబ్బై వేలు తిరిగిన బండి ఒకటి ఉంది, దానికి అలాయ్ వీల్స్ వేసి ఉన్నాయి. Two thousand eighteen model white colour Maruti Vitara Brezza V D I, ఆ బండి వైట్ కలర్ ఉంది. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు షేర్ చేస్తా. ఇది రెండు వేల పదిహేను రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఐదో నెల registration, Honda company Mobilio seven seater diesel బండి, లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. కస్టమర్కు ఢిల్లీలో మేము నాలుగు లక్షల నలభై వేలకి ఇప్పించినాం. Top end model R S variant, చాబీ start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఢిల్లీలో హర్యానా రిజిస్ట్రేషన్ బండి, మేము రిజిస్ట్రేషన్ మేమే వేసిస్తా అని చెప్పినాం. సార్కు నాలుగు లక్షల నలభై వేలకు ఢిల్లీలో ఇప్పించినాం. కమిషన్ డీజిల్ టోల్ గేట్లతో ఏం సంబంధం లేదు. Two thousand fifteen manufacturing, two thousand fifteen registration బండి, షోరూమ్ ట్రాక్ కూడా తెప్పించినాం. రెండు వేల పదిహేనుల రెండు వేల పదహారుల రెండు వేల పదిహేడుల మూడు సార్లు షోరూమ్కి అయింది. అప్పుడు లాస్ట్ సర్వీస్ దీన్ని పదిహేను వేల వరకే ఉంది. తర్వాత బండి షోరూమ్ కోలేదు. ప్రెజెంట్ రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు ఉంది, అరవై మూడు అరవై నాలుగు వేలు రీడింగ్ ఉంది.
అరవై మూడు వేలు ఏముంది ఒరిజినల్, అరవై మూడు వేలు అరవై నాలుగు వేలు ఉంది అంతే.
కస్టమర్ అయితే జెన్యున్ అన్నాడు. మేము ఎవరికైతే బండి ఇప్పించినాం అతనికి కూడా బండికి సంబంధించిన ఆర్సీ డీటెయిల్స్ పెడితే అతడు కూడా అక్కడ వాళ్ళకి తెలిసిన హోండా షోరూంలో చెక్ చేయించుకున్నాడు. ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. డీజిల్ బండ్లు ఇవి నాలుగు కూడా బై రోడ్ తీసుకొస్తున్నాం. బానెట్ కాబట్టి ప్రతి ఇంజన్ మీకు క్లియర్గా చూపెట్టిన ఒక్క బండికి కూడా ఒక్క ఒక్క ఒక డాట్ అంటే ఒక బొట్టు, ఒక్క బొట్టు ఇంజన్ ఆయిల్ చుక్క మనకి ఎక్కడ కనబడతలేదు. అన్నీ కూడా డీజిల్ బండ్లే. బై రోడ్డు నాన్ స్టాప్ వంద వంద ఇరవై వంద ముప్పై స్పీడ్ మీద కొట్టుకొచ్చి ఆరు వందల కిలోమీటర్ వచ్చిన తర్వాత లలిత్పూర్ పెట్రోల్ పంప్లో పడుకొని పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి సాగర్ జిల్లాలో వీడియో చేస్తున్నా. ఈ బండి కస్టమర్కు ఢిల్లీలో నాలుగు లక్షల నలభై వేలకి ఇప్పించినాం. కేవలం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న రీడింగ్ అయితే అరవై ఐదు వేలు అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. నాలుగు సిల్ టైర్, మూడు సిల్ టైర్లునే, ఒక టైరు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. గోల్డ్ కలరు మా Honda company Mobilio seven seater diesel బండి లీటర్కు పదిహేను పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది. కస్టమర్కు ఢిల్లీలో నాలుగు లక్షల నలభై వేలకి ఇప్పించినాం. బై రోడ్ బండి తీసుకొస్తున్నాం, అతనికి అప్పచెప్తాం. అతడి పేపర్లు వేసుకుంటా అంటే ఓకే, అతనికి కాదంటే మేము జగిత్యాల కరీంనగర్ చేసి అతనికి సీసీ కొట్టిస్తాం, అంతే కదా.
డీడీ అమౌంట్ అయినా కట్టుకుంటాడు, డీడీ కూడా అయినా కట్టుకుంటాడు అన్న మొత్తం.
డీడీ అవన్నీ అతనే కట్టుకుంటాడు. ఓన్లీ మనం రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేదాకా మా జిమ్మదారి ఉంటుంది. బండి పేమెంట్ కూడా సార్ మొత్తం ఇయ్యలే, సార్ దగ్గర డబ్బులు తక్కువ ఉంటే లక్ష ముప్పై వేల రూపాయలు మేమే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి బండి తీసుకొని వస్తున్నాం.
పేపర్లకు చెప్పిన టూ మంత్స్ పడుతుందని.
ఇది హర్యానా బండి కాబట్టి కొంచెం ఎన్ఓసి లేట్ అవుతుంది సార్, టూ మంత్స్ పైన పడుతుంది. సార్ కూడా ఆ విషయం ఫస్టే చెప్పినాం, పర్లేదు అన్నాడు. అందుకోసమే వీడియోలో కూడా ఎవరైనా మీరు హర్యానా బండి కొంటే ఎన్ఓసి గురించి క్లియర్గా ఆలోచించుకోర్రి. హర్యానా బండి ఎన్ఓసి చాలా లేట్ వస్తుంది. ఇట్లా కొనగానే అట్లా ఢిల్లీ బండి లెక్క రాదు. ఇప్పుడు ఆ బండి ఎన్ఓసి ఇష్యూ అయింది, ఈ బండి ఎన్ఓసి ఇష్యూ అయింది. నెక్స్ట్ ట్రిప్లో వీటి ఎన్ఓసీలు తీసుకొని వస్తా. ఈ ట్రిప్లో మేము ఎవరి ఎవరి బండ్లు తెస్తున్నారు ఎన్ఓసీలు?
ఎన్ఓసి హోండా సిఆర్వి మనం తీసుకపోలేమా
మేము వనపర్తి సార్ వాళ్ళకు ఒకటి హోండా సిఆర్వి తీసుకొచ్చిన Delhi number D L triple C three triple C triple eight three number ఉంటుంది బండి. ఇక్కడనే వీడియో తీసిన దాన్ని కూడా ఆ బండి ఎన్ఓసి ఇన్వాయిస్ వచ్చింది. ఇన్వాయిస్ ఎక్స్షోరూమ్ ప్రైస్ దాన్ని ఇరవై రెండు లక్షలు ఉంది అప్పుడు. అంటే నాకు తెలిసి వాళ్ళకి ట్యాక్స్ ఇరవై రెండు లక్షలు అంటే దగ్గర దగ్గర మూడు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది వాళ్ళకి. ఇది కడప జిల్లా పులివెందుల నుంచి ఒకసారి నేను ఢిల్లీలో పంజాబీ బాగ్ దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే ఈ వీడియో చూసి వెంటనే మా నడి తమ్మునికి చిన్న తమ్మునికి కాంటాక్ట్ అయ్యిండు.
పులివెందులో.
ఆ సార్కు మేము ఈ బండి ఎనిమిది లక్షల ఇరవై వేలకు ఢిల్లీలో ఇప్పించినాం. రెండు వేల పంతొమ్మిది December November manufacturing, December registration, single owner బండి. కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు, ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్ది మాత్రం రైట్ సైడ్ క్లిప్ ఇరిగిపోయింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. కస్టమర్కు ఢిల్లీలో రెండు వేల పంతొమ్మిది December Maruti Vitara Brezza Z A plus push button start వస్తుంది. Steering controllers, Android music system, reverse camera, navigation chip కూడా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. దీనికి క్రూజ్ కంట్రోల్ రాదు, auto gear cruise cruise control రాదు, మాన్యువల్కి మాత్రమే క్రూజ్ కంట్రోల్ వచ్చింది. ఈ బండి ఢిల్లీ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై వేలు. సార్కు బండి ఇప్పించడం, సార్కి ఎలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం వద్దన్నాడు, బండి తీసుకొచ్చి అప్పచెప్పమన్నాడు. డీజిల్ టోల్ గేట్ పైసలు వేరే, కమిషన్ వేరే. బండి తీసుకుపోయి జగిత్యాల అప్పచెప్తాం. మళ్ళీ జగిత్యాల నుంచి సార్ గిట్ట హైదరాబాద్ దాకా ఏమంటే
జై జగిత్యాల రమ్మలేడు అన్న, ఆదిలాబాద్ నుంచి డ్రైవర్ నుంచి డైరెక్ట్ అటు పంపించమన్నాడు.
ఆదిలాబాద్ నుంచి అట్లయినా పర్లేదు సార్, అట్లా కూడా పంపిస్తామని చెప్పినాం. ఒకవేళ ఆదిలాబాద్ పోయిన తర్వాత ఈ బండి నేనే నడుపుతున్న, ఆటో గేర్ కాబట్టి ఈజీ ఉంటుందని మీ మూడు బండ్లల్లా శివన్ ఏమో జెడ్ఏ ప్లస్ మెరూన్ కలర్ నడుపుతుండు, ప్రకాష్ ఏమో ఇది నడుపుతుండు, గోవింద్ ఏమో టొయోటా ఎటియోస్ జీడీ నడుపుతుండు. ఈ నాలుగు బండ్లల్లో ఈ మూడు బండ్లు కూడా కస్టమర్లు మాకు పైసలు ఇస్తే బై రోడ్ తీసుకొస్తున్నాం. ఈ సారు కడప జిల్లా పులివెందుల నుంచి మమ్మల్ని యూట్యూబ్లో చూసి నమ్మి డబ్బులు మొత్తం ఎవరికైతే మేము బండి కొన్నామో వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు. మాకు కేవలం ఇరవై వేల రూపాయలు నాకు పంపించిండు బై రోడ్ బండి తీసుకురావడానికి. మిగతా బ్యాలెన్స్ సార్ బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు. నో ప్రాబ్లం సార్ అని చెప్పిన. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏడు వందల యాభై కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు, అన్ని బండ్లు కూడా ట్రాక్ ఉన్న బండ్లే. అంటే కొంచెం ట్రాక్ అంటే మీరు కంటిన్యూ ట్రాక్ అనుకోకుర్రి. ట్రాక్ అంటే రెండు వేల ఇరవైలో పోయిన బండి మళ్ళీ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా పోదు. దాన్ని మేము కంటిన్యూగా చేసుకుంటా అప్పటికిప్పటికి రీడింగ్ ఏమైనా అప్ అండ్ డౌన్ ఉందా అని చూసి ఓకే కరెక్ట్ ఉండి అప్పుడు యాభై వేలు ఉండి ఇప్పుడు అరవై వేలు ఉంటే జెన్యున్ అనుకుంటాం. అప్పుడు యాభై వేలు ఉండి ఇప్పుడు ముప్పై వేలు ఉంటే ట్యాంపరింగ్ అనుకుంటాం. అందుకోసం అది కూడా క్లియర్గా చెప్తున్నా. ఈ బండి Z A plus auto gear, Vitara Brezza Z A plus auto gear diesel బండి కస్టమర్కు ఢిల్లీలో ఎనిమిది లక్షల ఇరవై వేలకు ఇప్పించిన. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి జీవితకాలం రెండు వేల ముప్పై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు దాకా ఉంటుంది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. డీజిల్ బండ్లు కొంటేనే ఢిల్లీలో లాభం. చాలామంది ఫోన్లు చేసి అన్న నాకు ఆల్టో కావాలి, వ్యాగనార్ కావాలి, ఆ బండి కావాలి, ఈ బండి కావాలని అడుగుతారు. పెట్రోల్ బండ్లు ఢిల్లీలో కొనకుర్రి, నష్టపోతారు. అక్కడ ఢిల్లీలో పెట్రోల్ బండికి ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ ఉంటుంది, మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ గ్రీన్ ట్యాక్స్ కట్టే అవకాశం ఉంది. డీజిల్ బండికి లేదు కాబట్టి అది మనకు తక్కువకి వస్తుంది, మనం తెచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు పెట్రోల్ బండి ఇక్కడ రేట్ రేటు పడుతుందో అక్కడ రేటు కొనుక్కొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ దానికి ట్యాక్సీ కడితే ఇక్కడ దానికంటే అక్కడికి అరవై డెబ్బై వేలు ఎక్కువ పెట్టి కొనుక్కున్న వాళ్ళం అవుతాం. అందుకోసమే పెట్రోల్ బండ్లు మాత్రం ఢిల్లీలో కొనకూడదు. ఇక ఈ బండి స్టోరీ ఇప్పటికీ నాలుగైదు వీడియోలలో చెప్పిన, మళ్ళీ చెప్తున్నా. దీనికి ఒకసారి పదివేలు అడ్వాన్స్ పంపించిండు, క్రచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేట్ వేయించిండు, ఆయిల్ చేంజ్ అవన్నీ వేయించిన. నాలుగు సిల్ టైర్లు ఎవరైతే డీలర్ దగ్గర బండి కొన్నాం ఆయన వేసి ఇచ్చిండు. స్టెపిని మాత్రం ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Delhi number, yellow board, by road తీసుకొస్తున్నా. గవర్నమెంట్కు అన్ని రాష్ట్రాల ట్యాక్సీ కట్టుకుంటూనే తీసుకొస్తున్నా. ఈ బండి నేను ఢిల్లీలో మూడు లక్షల తొంభై వేలకు కొన్నా, నాలుగు లక్షలకు ఇప్పించిన. ఆ పదివేలు ప్లస్ ఆ ఖర్చు పైసలు నాకే మిగిలినట్టు. మూడు లక్షల తొంభై వేలకు కొన్నా, బై రోడ్ బండి తీసుకొస్తున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఈ బండి ఎవరు కొన్నా నాకు ఇచ్చిన ఖర్చులు నాకు కమిషన్ ఇస్తే ఈ బండి మీకు ఇచ్చేస్తా, లేకపోతే దీన్ని నోన్ ప్లేట్ చేసి అమ్ముకుంటా. అప్పుడు అత్తే ఎంత అత్తే అత్తే చూస్తా. ఈ బండి గురించి ఆల్రెడీ సపరేట్ వీడియో ఉంది. Toyota Etios G D two thousand seventeen September manufacturing, two thousand seventeen October registration, రెండు వేల ముప్పై రెండు అక్టోబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. నాలుగు లక్షల యాభై వేలు ఇస్తే మీకు బండి ఇచ్చేస్తా. మీరే పే పేపర్లు ఇస్తా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోరి. ఢిల్లీ నెంబర్ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ దొరుకుతాయి. బండికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. క్లచ్ ప్లేట్ ప్రెషర్ ప్లేట్ వేయించిన.
ఒక్క రూపాయి పని లేదు. ఆయిల్ చేంజ్ కూడా వేయించిన, తీసుకుపోయి వాషింగ్ వేయించుకొని పూజ చేయించుకొని నడిపించుకోండి. ఈ నాలుగు బండ్లల్లో ఈ మూడు బండ్లేమో మనల్ని అమ్మి కస్టమర్లు డబ్బులు ఇస్తే తీసుకొస్తున్నాం. ఈ ఒక్క బండి మాత్రమే అమ్మేది ఉంది. ఒకవేళ మీకు ఈ బండి కావాలంటే nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva, nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను నెలకు నాలుగైదు సార్లు ఢిల్లీ పోయి బండ్లు తీసుకొస్తా ఉంటా. చాలామంది మనకు ఫోన్లు చేసి బండ్ల గురించి డీటెయిల్స్ అడుగుతారు, మేము చెప్తున్నాం. కానీ చెప్పిన తీరా అంత డీటెయిల్స్ చెప్పినాక దాని ఫోటోలు పెట్టు, దాన్ని వీడియో కాల్లో చూపెట్టమంటారు. నేను కమిషన్ ఇస్తేనే మీకోసం ఢిల్లీలో తిరుగుతా సార్, టైంపాస్ కోసం నేను పోతలేను. నా ఎంబడి ఇప్పుడు మొత్తం మేము నలుగురం ఉన్నాం. మేము నలుగురు ఇట్లల్లా నేను మా చిన్న తమ్ముడు అంటే బిజినెస్ పార్ట్నర్లం కావచ్చు, కానీ మా మా ఎంబడి ఇద్దరు వచ్చిర్రు డ్రైవర్లు, వాళ్ళకి మేము డబ్బులు ఇవ్వాలి, ఫ్రీగా ఎవరు రారు, వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. పని పని చేయడానికి ఇంత రిస్క్ తీసుకొని ఫ్యామిలీని విడిచిపెట్టి పదిహేను వందల కిలోమీటర్లు బండి వెనక బండి బండి వెనక బండి జగిత్యాల దాకా క్షేమంగా ఇంటికి మమ్మల్ని నమ్మి పది పది లక్షలు ఇచ్చిన వాళ్ళకి బండ్లు కూడా తీసుకుపోయి అప్పచెప్తున్నాం. వాళ్ళు ఇచ్చే కమిషన్ మీద మేము కొన్ని తీసుకొని మాతో వచ్చిన వాళ్ళకి కొన్ని ఇస్తున్నాం. ఇట్రా ఆగు, ఇవే నువ్వే నువ్వే హీరో.
ఉమ్.
ఈ తమ్ముడు నా సబ్స్క్రైబరే, కరీంనగర్ జిల్లా ప్రతిమ హాస్పిటల్ నగునూరు, నగునూరేగా నగునూరు.
ప్రతి.
నీ పేరేంటి?
దేవరాజ్.
తమ్ముని పేరు దేవరాజ్ పటేల్. నాకు యూట్యూబ్ సబ్స్క్రైబర్. నేను రెండు మూడు వీడియోలల్లో ఢిల్లీ వస్తున్న వాళ్ళని రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉంటే కాల్ చేయరంటే ఈ తమ్ముడు నాకు కాల్ చేస్తే నేను లొకేషన్ పెట్టగానే నా లొకేషన్ మోతీనగర్ మెట్రో స్టేషన్ కాడికి వస్తే నేను పోయి ఎక్కించుకున్నా. ఎక్కించుకొని ఇతనికి ఢిల్లీలో కొన్ని ఏరియాలు చూపెట్టినా, ఇతనికి ఒక బండి కూడా నచ్చింది. రెండు వేల పద్దెనిమిది EcoSports titanium optional six air bag push button start, ఇది వైట్ కలర్. అయితే ఇతడు వాళ్ళు ఏడు లక్షల ఆరు లక్షల తొంభై వేలు చెప్తే తమ్ముడు ఐదు లక్షలకు అడిగిండు. ఐదు నుంచి ఆరు లక్షల ఆరు వేలు దాకా వచ్చిండు. వాళ్ళు లాస్ట్కు ఆరు లక్షల ఇరవై వేల కాడ ఆగిపోయింది. ఆడికే డీల్ క్యాన్సిల్ అయింది. ఇక మేము వెళ్ళొచ్చినాం. మళ్ళీ ఆ క్యాండిడేట్ మేము నిన్న రాత్రి అనుకుంటా, మళ్ళీ రాత్రి కూడా ఫోన్ చేసిండు, అన్న ఏమైంది ఆ బండి గురించి అయితే ఇతనికే ఫోన్ ఇచ్చి నువ్వే మాట్లాడుకోమంటే ఈయన ఆరు లక్షల పదివేలు ఇత్తి అంతకెక్కువ అయ్యాక ఠీకే భయ్యా మే కల్ సుబా బాత్ కర్తూ అన్నాడు, ఫోన్ కట్ చేసిండు. అయితే చాలామంది ఏంటంటే ఈయన లైవ్లో చూసిండు ఢిల్లీ పరిస్థితి ఏంది, ట్రాఫిక్ ఏంది, అక్కడ ఎట్లుంటుంది ఏం కథ అనేది. నిన్న నేను నిన్న అన్న నిన్న నువ్వు ఎట్లా
తినలే నిన్న. నేను తిన్నా. మేము మన రూమ్లో.
మేము రైస్ పొద్దున పెట్టుకొని బయటకు వెళ్ళిపోయినాం. తర్వాత ఈ సార్ వచ్చిండు, ఈయనకు ఫస్ట్ నువ్వు అన్నం తినన్నా, నువ్వు ఇంటికాడ ఎప్పుడు తిన్నావు మన తెలంగాణ భోజనం అని ఇంటికి మా రూముల్ని అన్నం పెట్టినా తిన్నాడు. తిన్న తర్వాత టకటక అన్ని పనులన్నీ వేసుకొని బండ్లకు సంబంధించిన డాక్యుమెంట్స్, కొన్నిటికి పొల్యూషన్ ఉంటుంది, టైర్ పంక్చర్ ఉంటుంది, ఇవన్నీ వేయించుకొని ఆయిల్ చేంజ్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇతన్ని సెట్ చేసి ఇతనికి గోవింద్ని ఇచ్చి ఇతన్ని పంపించి తర్వాత నేను నా పనులన్నీ వేసుకొని బండ్లు తీసుకొని బయలుదేరినాం. ఒక్కొక్క బండికి ఒక్కొక్క గంట గ్యాప్ ఉండే, కానీ అందరం రాత్రి ఝాన్సీలో కలుసుకొని బయలుదేరి వస్తున్నాం. ఈ తమ్ముడు కరీంనగర్ దగ్గర నగునూరు ప్రతిమ హాస్పిటల్ ముంగట ఉంటుంది. ఆ విలేజ్ నుంచి హైదరా ఢిల్లీ వేయండు, వాళ్ళ బంధువులకు అక్కడ హాస్పిటల్ ఏదో ట్రీట్మెంట్ ఉంటే దాని గురించి తెలుసుకోవడానికి వేయండు. నాగా నా ఎంబడి రిటర్న్లు వస్తుండే, ఏమైనా డబ్బులు ఇచ్చినావు నాకు? అడగాల నేను ఆ, ఇది స్టోరీ సార్.
చేయలే, అడగలే.
మేము ఎప్పుడు వచ్చినా ఢిల్లీ నుంచి వాళ్ళ వాళ్ళని వస్తా అంటే ఎక్కించుకొస్తాం. కాలేజ్ పిల్లలు ఉండే కానీ వాళ్ళు ఈ రోజు వస్తా అన్నారు. నేను వాళ్ళ కోసం ఆగితే ఇక్కడ దాకా ఇప్పుడు ఏడు వందల యాభై కిలోమీటర్లు సమయం నాది వేస్ట్ అవుతుండే. వాళ్ళకి అదే చెప్పిన, నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళని ఉంటే ఎప్పుడు పోయి ఎప్పుడు ఎక్కించుకొచ్చుడు కుదరదని. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
ఒక నిమిషం అన్న.
అయితే ఈ పులివెందుల సార్ ఎవరైతే మనకు ఈ బండి కోసం అమౌంట్ పంపించిండో అతడు ఒక విషయం చెప్పమన్నాడు, వీడియోలో చెప్తున్నా. మీకు అంటే ఓకే అనిపిస్తే మాకు కాల్ చేయరి, దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు పెడతా, సార్ నెంబర్ కూడా మీకు పెడతా, మీరు మీరే డీల్ మాట్లాడుకోరి. ఓకే అయితే మాకు కమిషన్ ఇయ్యరు, లేకపోతే లేదు. Maruti Vitara Brezza two thousand nineteen January February registration, Z A plus, push button start, manual transmission. Sir దగ్గర వైట్ కలర్ బండి ఉంది, కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈయననే ఫస్ట్ ఓనర్. ఆ బండి అమ్ముతాడంట. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పండి, మేము సార్ది నెంబర్ మీకు ఇస్తాం, కాన్ఫరెన్స్లో మాట్లాడిస్తాం. మీరు డైరెక్ట్ ఆ లొకేషన్కి పోయి బండి చూసుకోర్రి. వైట్ కలర్ డీజిల్ బండి, manual transmission, Maruti Vitara Z A plus, push button start వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. నా ఫస్ట్ ఓనర్ బండి కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఉమ్మడి సారీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే పనిచేస్తుంది. ఏపీ థర్టీ నైన్ బండి నెంబర్. కస్టమరు రేట్ ఏం చెప్పలే, ఓన్లీ బండికి సంబంధించిన ఫొటోస్ పంపించండి. మీకు కావాలంటే ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తాం, చూసుకోర్రి. మీకు ఓకే అయితే సార్ది నెంబర్ ఇస్తాం, మీరు డైరెక్ట్ డీల్ మాట్లాడుకోర్రి. మీకు ఓకే మీకు లాభం జరిగింది అనుకుంటే మాకు కమిషన్ ఇయ్యిర్రి, లేదు మేము నష్టం జరిగింది మేము కమిషన్ ఎగొట్టే బాపత్ అంటే ఇవ్వకపోయినా ఏం నష్టం లేదు, మేము సార్ దగ్గర తీసుకుంటాం. అది కూడా క్లియర్గా చెప్తున్నా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you. చలో బ్యాగ్ అందరు నాకు వన్ లీటర్ ఉన్నాయి.